యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవులు అన్యజనులకు ఎలా మాదిరిగా ఉండాలి, ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మనము రక్షిం రక్షింపబడిన వారికి మాదిరిగా ఉండాలి, రక్షింపబడని వారికి కూడా మాదిరిగా ఉండాలి. ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు మనుషులందరికీ మాదిరిగా ఉన్నాడు ఆయన. ఆయన ఆయన యొక్క శిష్యులు అన్యజనులకును, సద్దుకయులకును, పరిసయ్యులకును, సమరయులకును, భూమి మీద ఉన్న మనుషులందరికీ మాదిరిగా జీవించాడు. ఒక క్రైస్తవుడు అనబడినటువంటి వ్యక్తి క్రైస్తవులకు మాత్రమే మాదిరికరము కాదు, అన్యజనులకు కూడా మనము మాదిరిగా ఉండాలి. ఇది బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి, పన్నెండో వచనంలో, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషించుతురో ఆ విషయంలో మీరు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇది బైబిల్ చెబుతుందండి. నీవు అన్యజనులను తిట్టేవాడిగా ఉండకూడదు, అన్యజనులను దూషించేవాడిగా ఉండకూడదు, అన్యజనుల మీద పగ పెట్టుకునేటువంటి వాడిగా ఉండకూడదు, అన్యజనులను నువ్వు శత్రుత్వముతో చూడకూడదు. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషించుతారో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి, వారు మనల్ని ఏ విషయంలో మీరు దుర్మార్గులు, దుష్టులు, చెడ్డవారని దూషించుతారో వారు మన సత్క్రియలను చూసి వాటిని బట్టి, ఏది మన సత్క్రియలను బట్టి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్ ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. చూశారండి, వారి మధ్యన, అన్యజనుల మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండాలి. ఒకవేళ అన్యజనుల మధ్య మంచి ప్రవర్తన గిన లేకుండా ఉన్నట్లయితే వారు నిన్ను బట్టి ప్రభువును విశ్వాసము, ప్రభునందు విశ్వాసం ఉంచరు. అందుకే పేతురు అంటాడు, నన్ను హేతువడుగు ప్రతివానికిని నేను ప్రేమతోనూ సాత్వికముతోనూ సమాధానమును చెప్పేదను. నీవు వాళ్ళను ఎప్పుడైతే తిట్టుతావో, ఎప్పుడైతే వాడరానిటువంటి భాషను వాడుతావో, వారికి నీ మీద పుట్టేటువంటిది విరోధ భావమే. కానీ వారికి నీవు చూపించవలసినది, అనగా మనము చూపించవలసినది క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ. మన సత్క్రియల ద్వారా వాళ్ళు మార్పు చెందునట్లు.
అందుకే పదమూడవ వచనంలో మనుషులు నియమించు ప్రతి కట్టడను ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి. అది ఏ కట్టడ ప్రభు నిమిత్తం లోబడాలంటే లోక సంబంధమైన రాజుల అధికారులు విషయంలో ప్రభుత్వాలకు లోబడి ఉండాలి. అందుకే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయంలో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజు రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయవలనని ఆయన తెలియచేస్తున్నాడు. కృతజ్ఞత విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవాలని నేను మిమ్మల్ని హెచ్చరించుతున్నాను. అంటే రాజుల కొరకును, అధికారులు అందరి కొరకును, మనుషులందరి కొరకును. అలాగే ఈ భూమి మీద కొన్ని రాజ్యాంగాలు, చట్టాలు ఉన్నప్పటికీ కూడా వాటికి లోబడాలి. యేసుప్రభు వారిని సిలువ వేసేటప్పటికి కూడా వారి యొక్క చట్టము ప్రకారం ఆయన సిలువ వేశారు. యూదులకు ఇజ్రాయేలుకు ఉన్నటువంటి చట్టం ఉంది. అందుకే ఆయన అంటాడు, యేసుప్రభువారిని తీసుకెళ్ళినప్పుడు మీరు తీసుకువెళ్ళి ఆయన్ను మీ ధర్మశాస్త్ర ప్రకారము ఆయనకు శిక్ష విధించుకోండి అన్నాడు. అయితే ఆ కాలంలో కూడా ఉన్నటువంటి చట్టాలకు ప్రభువారు లోబడెను. ఉదాహరణకి పౌలు గారు కొరింథీకి వెళ్ళినప్పుడు, అకుల ప్రిస్కిల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కైసరు అంటాడు, కేసీఆర్ లాగా. కేసీఆర్ కదా ఫస్ట్ తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ యొక్క లాంగ్వేజ్ని బట్టి మొత్తం తరిమేస్తాను తెలంగాణలో లేకుండా అన్నట్టు అప్పట్లో ఉన్నటువంటి కైసరు కూడా అదే మాట అన్నాడు. మీరందరూ కూడా యూదులందరూ కూడా రోమాను వదిలిపెట్టి వెళ్ళిపోవాలన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే కైసరు చట్టమునకు మళ్ళీ వాళ్ళందరూ కూడా లోబడ్డారు. క్రైస్తవులు అయినప్పటికీ కూడా అక్కడ వ్రాయబడినటువంటి చట్టాలు, రాజ్యాంగాలకి వాళ్ళు లోబడి ఉన్నారు. క్రీస్తు ప్రభు వారు కూడా అలాగే లోబడి ఉన్నాడు. అయితే మనకంటూ ఒక చట్టం ఉన్నది, అదే క్రొత్త నిబంధన చట్టము. ఆ చట్టానికి మనం లోబడినప్పటికీ కూడా పరిపూర్ణముగా దేవునికి లోబడి క్రొత్త నిబంధన ప్రకారం జీవించాలి. ఉదాహరణకి ఇక్కడ లోకంలో కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆధార్ కార్డు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చేది తీసుకోవాలి, ఓటర్ ఐడి కార్డు తీసుకోవాలి, పాస్పోర్ట్ కావాలా తీసుకోవాలి, పాన్ కార్డు కావాలా తీసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ కావాలా తీసుకోవాలి, నువ్వు బైక్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా రిజిస్ట్రేషన్ తీసుకోవాలి, డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, ఇవన్నీ కూడా. తర్వాత ట్యాక్స్ పే చేయాలన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలన్నా కట్టాలి. యేసుప్రభు వారు కూడా ట్యాక్స్ పే చేశాడు. పేతురును పంపించి నువ్వు సముద్రంలోనికి వెళ్ళి గాలం వేయము, మళ్ళీ అక్కడ నీకు కొంత దొరుకుతుంది అని చెప్పాడు. సెకీనా అంటారు, దొరుకుతుంది, అది నీ కొరకు నా కొరకును పన్ను కట్టమన్నాడు. ఇద్దరి ప్రభువు కోసము పేతురు కోసం వెళ్ళి పన్ను కట్టాడు. మనము భూమి మీద బ్రతుకుతున్నప్పటికి కూడా ఇక్కడ లోకంలో కొన్ని చట్టాలు, రాజ్యాంగాలు ఉన్నప్పటికి కూడా వాటికి లోబడమని బైబిల్ గ్రంథం చెబుతుంది. వాటిని వ్యతిరేకించేటువంటి సందర్భాల్లో వ్యతిరేకించవచ్చు.
అది ఎప్పుడంటే వాళ్ళు క్రీస్తును వ్యతిరేకించినప్పుడు, క్రీస్తును తృణీక తృణీకరించినప్పుడు బైబిల్ గ్రంథం సంపూర్ణమైనదని వారికి భయపడకుండా ధైర్యముగా చెప్పవచ్చు. రోమాపత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, చీకటిలో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురులకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటి వానికి బోధించు నీవు నీకు నీవు బోధించుకొనవా? దొంగిలించవద్దని ప్రకటించు నీవు దొంగిలింపవద్దవా? ఇరవై రెండవ వచనంలో, వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకును నీవు గుళ్ళను దోసెదవా? చూశారండి, మనము ఇతరులకు బోధించేటప్పుడు నువ్వు వెగి వ్యభిచరించవద్దని చెప్పి నువ్వు వ్యభిచారం చేస్తూ, దొంగిలించవద్దని చెప్పి నువ్వు దొంగిలించుచు, అబద్ధపు సాక్ష్యములు పలకవద్దని చెప్పి నువ్వు అబద్ధపు సాక్ష్యములు చెప్తే మనం అన్యజనులకు మాదిరిగా ఉండలేము. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా లోకంలో ఉన్నప్పుడు ప్రతి మనుషుడికి ఆయన మాదిరిగా ఉన్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరికీ మనము ఆయన మాదిరిగా ఉన్నాడు. క్రైస్తవుడు అనబడినటువంటి వ్యక్తి అందరికీ మాదిరిగా ఉండాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఇంచిపోయెను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఇంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటన ఏ కపటమును కనపడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడ బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను తగ్గించుకొనెను. చూశారండి, యేసు ప్రభు వారి నోట దూషించినప్పటికి కూడా మరలా తిరిగి దూషించలేదు. శ్రమ పెట్టినప్పటికి కూడా క్షమించాడు, హింసించినప్పటికి కూడా దూషించాడు. అందుకే కీర్తనలో దావీదు అంటాడు ఒక ప్రవచనము, కుక్కలన్నీ నా చుట్టూ ముట్టి మొరుగుచుండెను. క్రీస్తు ప్రభువారిని సిలువ వేసేటప్పుడు అందరూ సిలువేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడని కేకలు వేసాను. అయినా కూడా ప్రభు మౌనముగా ఉండెను. అందుకని ఆయన బాధపడి ఆయన అడుగుజాడలు మనకు మాదిరిగా ఉన్నాయి. మనం ఎప్పుడైతే అన్యజనులను దూషిస్తామో, లేకుంటే వాళ్ళను ఎటకారంగా మాట్లాడతామో, వ్యంగ్యంగా మాట్లాడతామో, వారికి మనము అవకాశము, రక్షణ పొందటానికి అవకాశము ఇవ్వని వాళ్ళమైతాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనంలో, మరియు అతడు నిందపాలై అపవాది ఉడిలో పడిపోకుండా సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి. మనం సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు, సంఘానికి వెలుపట ఉన్నటువంటి వారు, సంఘ పెద్దల గురించి చెప్తున్నాడు, సంఘానికి వెలుపట ఉన్నటువంటి వారికి కూడా మంచి సాక్ష్యమై ఉండాలి. ఇదే తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో, అయితే నీవు నా బోధనను, నా ప్రవర్తనను, నా ఉద్దేశ్యమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియోకయ, ఈకొనియ, లుస్త్రను పట్టణంలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకునేవాడై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించి తిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. చూసారా, పౌలు గారు అంటున్నా, అయితే నీవు నా బోధనను, నా ప్రవర్తనను కూడా అంటున్నాడు. పౌలు గారు ఎలా ఉన్నాడండి తన ప్రవర్తన? అక్రమముగా అందరి దగ్గర బంగారము ఇవ్వండి, వెండి ఇవ్వండి, మీ డబ్బులన్నీ ఇవ్వండి, మేము పెద్ద పెద్ద మందిరాలు కట్టుకుంటాము, లేదంటే మీ డబ్బులతోటి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాము, నీ డబ్బులతో మేము బ్యాంకులో కూర్చుకుంటామని చెప్పలేదు. ఎవరి దగ్గర అక్రమముగా దోసుకొనలేదు, ఒక్కరోజు భోజనము కూడా చేయలేదు. ఇదండి మనం ఎప్పుడైతే ఎప్పుడైతే మనము మనం యోగ్య ప్రవర్తన కలిగి ఉంటామో, సత్క్రియలు కనక కలిగి ఉంటామో, మీ సత్ సత్క్రియలు ఇతరులకు కనపడి ప్రకాశింపబడినట్లు మీరు వారికి మీ సత్క్రియల ద్వారా పరలోకముందు ఉన్న తండ్రిని మహిమపరుసున మహిమపరుసునని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభు కూడా చెప్పాడు. మీ సత్క్రియలు మన యొక్క మంచి క్రియలు. అందుకే ప్రభు అన్నాడు కదా, ఒక చెంప ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమన్నాడు. ఇప్పుడు ఒక చెంప కొడితే మనలో రెండు చెంపలు కొడతారు. ఒక కిలోమీటర్ రమ్మంటే రెండు కిలోమీటర్లు వెళ్ళమన్నాడు. నీకు రెండు వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం ఇవ్వమని చెప్పిండు. అంటే మన యొక్క సత్క్రియల చేత ఒక వ్యక్తిని మార్చుకోగలమే కానీ క్రైస్తవులు అన్యజనులకు ఎలా మాదిరి ఉండాలంటే యోగ్య ప్రవర్తన ద్వారా, మంచి క్రియల ద్వారా, మంచి నడవడిక ద్వారా, మంచి పద్ధతి ద్వారా కానీ వారిని తిరిగి దూషించుట ద్వారా, తిరిగి భూతు పదాలు ఉపయోగించడం ద్వారా, లేకుంటే మేము ఫైట్ చేస్తామా అనుట ద్వారా వాళ్ళు మార్పు చెందరు. భూమి మీద అలా జరగలేదు. ప్రభు ప్రభువు ఎప్పటికి కూడా ఆయన చెప్పాడు, నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు. ఒకవేళ నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే పరలోకంలోంచి దేవదూతలు వచ్చి మీ అందరిని చంపేస్తాయి. అపోస్తులు అందరినీ చెరసాల్లో పెట్టారు, కొట్టారు, హింస పెట్టారు, కానీ వాళ్ళు ఏ ఒక్కరిని కూడా దూషించలేదు. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయంలో పేతురును యోహాను కొట్టి చెరసాల్లో వేసినందుకు వాళ్ళు బాధపడలేదు, సువార్త ప్రకటించబడినందుకు వాళ్ళు ఆనందించారు. సో క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తు అడుగుజాడల్లో నడిచేటువంటి మనము, క్రైస్తవులమైనటువంటి మనము అన్యజనులకు మాదిరిగా ఉండాలనే కానీ వారిని దూషించవద్దని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.